హలో గైస్, మీరు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. జూన్ నెలకు సంబంధించిన పెన్షన్ల బడ్జెట్ రిలీజ్ కావడం జరిగింది. రేపటి నుంచి జిల్లాల వారీగా నల్గొండ జిల్లా నుంచి మొదలుకొని రోజువారీగా రేపటి నుంచి 29వ తారీఖు లోపు అందరికీ పెన్షన్లు రిలీజ్ కావడం జరిగింది. మీ మీ జిల్లాలో మీకు సంబంధించిన పోస్ట్ ఆఫీసులో కానీ బ్యాంకులో కానీ డిపాజిట్ కానున్నాయి. వెళ్ళి మీరు తీసుకోండి. ఓకే, అయితే మీరు ఎదురు చూస్తున్న 2016 రూపాయలు 4016 రూపాయలే వేయడం అంటూ జరిగింది. మీరు అనుకున్నట్టు పెన్షన్లు పెంచి ఇస్తారు అనే ఆలోచన ఇంకా సందిగ్ధంలోనే ఉంది. అది ఆగస్టు మాసంలో ఖచ్చితంగా 6016 వికలాంగులకు, మిగతా పెన్షన్లు 4016 రూపాయలను పెంచి ఆగస్టు మాసంలో, జూలై నెల పెన్షన్లు ఆగస్టు మాసంలో పెంచి ఇవ్వనున్నట్టుగా మంత్రి సీతక్క గారు తెలిపారు. ఖచ్చితంగా ఈ ఒక్క నెల మీరు పాత పద్ధతిలోనే పెన్షన్ పొందాల్సి ఉంటుంది. వచ్చే నెల ఆగస్టు మాసంలో పెంచిన పెన్షన్లను మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇది మంత్రి సీతక్క స్వయంగా చెప్పారు. వచ్చే నెల నుండి పింఛన్లు పెంచి ఇస్తామని తెలపడం జరిగింది. ఖచ్చితంగా వచ్చే నెల నుండి పెంచిన పింఛన్లు ఇస్తారని తెలపడం జరిగింది. Okay, thank you.